Hyderabad గచ్చిబౌలిలోని షెర్టాన్ హోటల్లో ప్రముఖ కాలేయ వ్యాధి వైద్యులు సియు సెరిన్ రచించిన Own Your Body book launch జరిగింది. అయితే కాంటినెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, దానికి అనుగుణంగా మన శరీరాన్ని తయారు చేసుకోవాలన్నారు డాక్టర్ సియు సెరిన్. సౌత్ ఇండియాలో సియు సెరిన్ రచించిన Own Your Body book launch కార్యక్రమాన్ని తాము నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు Continental Hospital chairman doctor Guru N Reddy. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మనమే మన శరీరాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరించడం జరిగిందన్నారు.
డాక్టర్ సెరీన్ గారు కొత్త పుస్తకం రాశారు. ఆ పుస్తకం పేరు ఓన్ your own body అనేసి, అంటే మీ శరీరాన్ని మీరే కాపాడుకోవాలన్నట్టు మన తెలుగులో దాని అర్థం. సో ఈ బో ఈ పుస్తకం ఎంత బ్రహ్మాండంగా రాశారంటే, మనం కేవలం డాక్టర్ అనే కాదు, లేకుంటే సైన్స్కి సంబంధించిన మనుషులు కాకుండా ఎవరైనా కూడా సులభంగా ఈ పుస్తకం చక్కగా చదువుకొని లైఫ్లో డిమెన్షియా అంటే మెమరీ లాస్ కావడము, ఆల్జైమర్స్ ఉన్నప్పటికీ ఇవన్నీ కనెక్షన్స్ కూడా ఆయన సులభంగా వివరిస్తూ ఇంత మంచి పుస్తకం రాసినందుకు, ఆ పుస్తకం లాంచ్ మొదటిసారిగా Hyderabadలో మేము ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్స్ ద్వారా ఆర్గనైజ్ చేశాము. చాలామంది దీనికి వచ్చారు. నేను అందరికీ రికమెండ్ చేస్తాను. తప్పకుండా ఈ అమెజాన్లో ఈ పుస్తకం దొరుకుతుంది. మీరు అక్కడ నుంచి కొనేసి చదవమని చెప్తున్నాను.
On the book I had written, Own Your Body, and I am very happy with the enthusiastic response I got. The main message of the book is own your body, don't outsource it to doctors. Health cannot be given, health has to be earned.